వివిధ హోదాలో ఉన్న కాంగ్రెస్ నాయకులందరికీ, ప్రెస్ మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా మన ప్రజాపాలనలో మన డబుల్ బెడ్రూమ్ బాధితులందరికీ, లబ్ధిదారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వారికి వచ్చినందుకు హర్షం వ్యక్తం చేస్తున్నాను. దీనికి సహకరించిన మన ఇన్ఛార్జ్ అయిన కేకే మహేందర్ రెడ్డి గారికి, అలాగే మండల ప్రెసిడెంట్ టోనీ గారికి, మండల నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే నేటి రోజున టీఆర్ఎస్ నాయకులు గజబింకర్ రాజన్న కావచ్చు, మా మాటల సర్పంచ్ గారు కావచ్చు, మేము పెట్టినంత తెలిసిన విషయమే. మేము గతంలో సరే మేము మా పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ రకంగా మేము అడ్డుకున్నది వాస్తవమే, అంటలే మేము. ఎందుకంటే అప్పుడు ఏ రకంగా అడ్డుకున్నామంటే మీరు నిజమైన లబ్ధిదారులకు అప్పుడు ఇవ్వలే. ఏదైతే మీతో చెంచాగిరి చేసిన వాళ్ళకు, మీ పార్టీ కార్యకర్తలకు అలాంటి పేరు పెట్టుకుంటే ఇచ్చారు. ఏదో ఒక బీసీలోను, అప్పట్లో బీసీలోను కాంగ్రెస్ పార్టీ, నేనే ఉదాహరణ, కాంగ్రెస్ పార్టీకి లక్ష రూపాయలు శాంక్షన్ అయితే నాకు తీసి పారేసారు మీరే. అదంతా ఉదాహరణకు అన్నీ తెలుసు గ్రామంలో. కానీ మీరు ఏడు సంవత్సరాల ప్రభుత్వం మీరు ఉన్నప్పుడు ఇలా దానికి రోడ్డు ఉన్నది, అన్నీ ఉన్నాయి. మరి రోడ్డు లేనప్పుడు మీ ఏడు సంవత్సరాలు నేను కట్టినా, నేను కేటీఆర్ మేమే కట్టినా, మేమని పెద్ద పెద్ద గొప్పలు చెప్పుకుంటారు కదా. మరి మేము ఇచ్చేసరికి మరి రోడ్ ఎక్కడ పోయింది? ఇలా రోజులు వాళ్ళే, వాళ్ళ బాబాయిలు, వాళ్ళ పెద్ద పెద్ద పెద్దబాపులు, వాళ్ళ తండ్రి ఈరోజు అక్కడ దుంతురు నాగలతోటి. ఇప్పుడు మీరు స్పాట్గా తీసుకొని చూస్తా, ఇది కరెక్టేనా అని ఆయన తెలియజేస్తున్నా. ఇంకొకటి, ఇలా మేము డబల్ బెడ్రూము డబ్బులు తీసుకున్నాం అంటున్నారు. నిరూపణ నిరూపించాలి ఫస్ట్, నిరు నిరాధారంగా చేయొద్దు. ఎందుకంటే మేము ఎవరి దగ్గర స్వచ్ఛందంగా పనిచేసినాం. ఇక్కడ ఉన్న ఇరవై ఆరు మంది అసలు ఒక్కొక్కరి దగ్గర జిరాక్స్ కూడా మేము తీసుకుపోయి స్వచ్ఛందంగా పోయి ఫోటో లేకపోతే మేము ఫోటో స్టూడియోలో పోయి ఫోన్పే వేస్తే డబ్బులు తీసుకున్నాను బదనాం చేస్తున్నాం. వీళ్ళకి ఈ విషయం కూడా తెలియదు. కానీ ఇలా అబద్ధాలు ఆడద్దు. మేము ఇచ్చిన వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు సొంత ఇలా సర్పంచ్ గారు వాళ్ళ బంధువులు కూడా ఇలా ఉన్నారు. సర్పంచ్ వాళ్ళ పెద్దనాయన మాటల ఎల్లయ్య గారు వాళ్ళ అల్లుడు బీదస్తులు ఇక్కడనే ఉందామే, ఆమెకు ఏం లేదు, అనాథలు, వాళ్ళని గుర్తించి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మాటల తారాగారు ఇక్కడనే ఉన్నారు, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఎండి రషీద్ ఖాన్ టీఆర్ఎస్ నాయకులు, ఎండి సయ్యద్ మిసెస్, వాళ్ళకి పూర్తి ఇల్లు లేదు. గతంలో పది సంవత్సరాలు వాడు టీఆర్ఎస్ పార్టీలో పనిచేసినప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా ఇచ్చినాం. చూసుకోరు, ఎంక్వైరీ చేయండి. ఈ మూడు వాస్తవానికి ఇచ్చినాం. ఎందుకు ఇచ్చినాం అంటే మేము పార్టీలకు అతీతంగానో బంధువులు, నేను అంటున్నాను మీ చుట్టాలకు ఇచ్చారు, ఇందిరమ్మ కమిటీ మీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చారు అంటున్నాను. నిరూపణ చేయి. ఇప్పుడు వీళ్ళంతా బంధువులు ఏమన్నా, వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అర్హులే. సరే, ఎవరు అర్హులు గారో చెప్పు, ఇప్పుడు వీళ్ళకు ప్రొసీడింగ్ క్యాన్సిల్ ఇస్తాం. ఇప్పుడు నువ్వు పెట్టే లిస్టే, ఇంత గతంలో మీరు చెప్పిన లిస్టే, కానీ ఎవరు తీసేసినామంటే నీతో పాటు పనిచేసినవానికి, నువ్వు రెండోసారి నేను నేను సర్పంచ్కి ఓటు చేస్తున్నా, నాకు ఓట్లు నాకు ఈ డబుల్ రూమ్ ఇస్తే నేను ఓటు ఇస్తాను వాళ్ళని పేరు తీసేసినాం. వాళ్ళ ఉదాహరణకు నువ్వు ఎవరెవరు డాక్టర్లు ఇచ్చినావు, మళ్ళీ అగ్రవర్ణాలకు డాక్టర్లు ఇచ్చినావు గతంలో, అట్లా వేయలేము మేము. ఎవరు అయినా ఎవరు మీరు ఎంక్వైరీ చేసుకున్నా పోయి అక్కడ తలుపు కట్టినా ఇక్కడ ఉన్నవాళ్ళు నిరుపేదలు, భర్త చనిపోయినాడు, తిండికి లేని వాళ్ళు, ఇక్కడ నుంచి బయట హోటల్లో జీతం వాళ్ళు ఉన్నారు, అంతే తప్ప మేము ఎవ్వరు కూడా పైసలు తీసుకొని ఇవ్వలేదు. దయచేసి ఏదైనా ఉంటే ఆరోపణ ఉంటే నిరాధరణ నిర్ధారణ తీసుకురా. మేము దేనికైనా రెడీ. రేపు గ్రామ పంచాయతీ రమ్మంటారా లేకపోతే మండల కేంద్రం అంటారా, ఏదో ఇక్కడ ఉండి ప్రెస్ మీట్ పెట్టి ఏదో నీకు చేతగాక మేము వస్తే మురవలేక మా మీద అసలు అబద్ధాలు ఆరోపణ చేసడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా చెప్పు మరి, నిరాపణ చేస్తాం. వీళ్ళందరి మందిలో ఎంతమంది అనర్హులను చెప్తే వీళ్ళు తీసేస్తాం. మరి నువ్వు పెట్టిన లిస్టే కదా, నువ్వు పెట్టినే కదా, మీ బంధువులే కదా, ఎవరు చుట్టాలే? ఓ పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు ప్రెస్ ప్రెస్లో కూర్చోగానే పెద్ద పెద్ద మాటలు వస్తే నీకు అలాంటి మాటలు బంధు. ఇంకో దయచేసి నువ్వు ఒకటి ఏంటంటే నువ్వు ఏమైనా చేయాలనుకుంటే మాకు సలహా ఇయ్యి. ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు బాధితులు లేనంటలేము, వాళ్ళు కూడా న్యాయం చేస్తాం. మేము అందరం కలిసి కూర్చొని మరి కలెక్టర్ దృష్టి తీసుకెళ్ళి మహేంద్రాన్ని దృష్టి తీసుకెళ్ళి మేము చేద్దామని అనుకుంటున్నాం. కానీ ఏమన్నా ఒకటి నిన్న ఒకటి మందు డబ్బా పట్టుకొని అవన్నీ న్యూసెన్స్ చేయడం కరెక్ట్ కాదు. దయచేసి మాకు నువ్వు సహకరించు. ఇంకేమన్నా నీకు కావాలనుకుంటే నీ బాధితులు లేరు అంటలేము, ఇంకా ఉన్నారు బాధితులు. ఆ బాధితుల గురించి కూడా మేము చర్చిస్తాం. ఖాళీ ప్లేస్ ఉంది, వాళ్ళకి ఏం చేయాలో ఇందిరమ్మ గృహాలు వస్తున్నాం. ఎనిమిది మందికి ఆల్రెడీ ఇలా ఇందిరమ్మ ఇల్లు కట్టున్న వాళ్ళకి ఎనిమిది మంది బిల్లు వచ్చింది, వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి అన్ని రెచ్చగొట్టే విషయాలు మానుకొని ప్రజాపాలన అంటే ఇంతవరకు అసలు నువ్వు వచ్చినావా? వచ్చిరా అమ్మ సర్పంచ్ గారు వచ్చిరా? మాజీ సర్పంచ్ అడిగి ఏమన్నా డబుల్ బెడ్రూమ్ కాడికి వచ్చిరా? మేము డా ఇచ్చి అక్కడ గడ్డి సాఫ్ చేయించి కరెంటు లేకపోతే మా శ్రీనివాస్ రెడ్డి గారు నేను పోయి కరెంటు చేయించి నల్లల కలెక్షన్ పిడి చేయించి వాళ్ళకి ధైర్యంగా మేము చెప్తే నువ్వు ఇంట్లో కూర్చొని పెద్ద పెద్ద ఇంతవరకు పోయినావు వాళ్ళ దగ్గరికి ఒకసారి పరామర్శించినావు, అమ్మ మీరు వచ్చిన కాంగ్రెస్ నీ బాధ్యత, నువ్వు పది సంవత్సరాలు సర్పంచ్ చేసినావు, వాళ్ళు ఉండేది నిరుపేదలు వాళ్ళు, ఆ సొయ్యలేక ఏదో ఇష్టమని మాట్లాడి ఇది కరెక్ట్ కాదు. ఇంకొకసారి మా కాంగ్రెస్ నాయకులు ఎవరైనా డబ్బులు తీసుకున్నారని ఉదాహరణ ఎవరైనా నిరూపించకపోతే మాత్రం మర్యాద ఉండదని చెప్పి హెచ్చరిస్తున్నాను.
నా పేరు ఆకుల సునంద, జిల్లెల గ్రామం. నాకు భర్త చనిపోయారు, చిన్న పిల్లలు ఇద్దరు. నేను కిరాయికి ఉంటాను. సో నాకు ఇల్లు గురించి కానీ నాకు పెన్షన్ కూడా ఇంకా రావట్లేదు. నా భర్త రెండు వేల ఇరవైలో చనిపోయాడు. అప్పటి నుంచి నేను పెన్షన్ రాక, ఇల్లు లేక, నా పిల్లలకు కనీసం తిండి కూడా పెట్టలేని పరిస్థితిలో చచ్చిపోవాలని కూడా చాలాసార్లు అనుకున్న రోజులు ఉన్నాయి. అప్పుడు నేను అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా నేను ఆసరి బాలరాజు అన్న కానీ మన శ్రీనివాస్ అన్న గారిని కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఉన్నా నేను కాంగ్రెస్లో లేకపోయినా కూడా నాకు అప్పటి నుంచి చెల్లె మేము మీకు హెల్ప్ చేస్తాం హెల్ప్ చేస్తాం అన్నారు. నేను అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా డబుల్ బెడ్రూమ్ కోసం చూసిన. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను మా ఊరు సర్పంచ్ కానీ ఇంకా టీఆర్ఎస్ డైరెక్ట్ కేటీఆర్ని కూడా కలిసినా సరే కానీ నాకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేరు. ఇంకా నేను జాబ్ డబుల్ బెడ్రూమ్ ఇప్పుడే వంచాలంటే జాబ్ కోసం కూడా చాలా ప్రయత్నాలు చేస్తే నాకు ఇవ్వక నాకన్నా ముందే టీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళకి ఇప్పించుకున్న రోజులు ఉన్నాయి. సో నేను అప్పటి నుంచి ఏడుస్తూ తిరుగుతూనే ఉన్నా. కానీ మా ఊరి సుమన్న కానీ బాలకన్న కానీ చెల్లె మా మేము ఉన్నాం హెల్ప్ చేస్తామని నాకు ఇప్పుడు ఇల్లు ఇచ్చినందుకు అయితే thanks చెప్తున్నా అందరికీ. టోనీ అన్న తరపున కూడా నేను చాలా thanks చెప్తున్నాను. కాకపోతే మాకు నిరుపేదలకే వచ్చినాయి అన్న. నేను ఇప్పుడు కిరాయి కట్టుకోలేక బీడీలు చేసుకుంటూ కిరాయి కట్టుకుంటున్నా. ఇంకా తినడానికి అడకచ్చుకొని నేను చదువుకుంటున్నా. కానీ నిరుపేదలకే వచ్చింది. మా ఊరి వాళ్ళు కాంగ్రెస్ నాయకులు ఎవరికి మేము ఒక రూపాయి కూడా ఇవ్వలే. నేనే కాదు ఎవరు కూడా ఇవ్వలేరు. అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళు, లో middle class, below middle class వాళ్ళు ఉన్నారు. మాకు ఇంకా ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో పంచని ఇల్లులు మాకు ఇప్పుడు పద్దెనిమిది నెలలనే కాంగ్రెస్ నుంచి మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చింది. ఇల్లు వచ్చినందుకు నేను ధన్యవాదాలు కాంగ్రెస్ నాయకులందరికీ, మన తంగళ్ళపల్లి కాంగ్రెస్ నాయకులకు, రేవంత్ రెడ్డి సార్ గారికి, ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మాకు డబుల్ బెడ్రూమ్ మంచినాక నెక్స్ట్ డే నుంచే మాకు తొవ్వ లేకుండా మొత్తం తవిపిస్తున్నారు. అది కూడా కావాలనే కాంగ్రెస్ మన టీఆర్ఎస్ నాయకులు వాళ్ళు చేస్తున్నారని ఆరోపణలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని తెలిసి తెలియక మాట్లాడినా కూడా చేయలే. కాకపోతే సార్.